Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి ఆలూ రైస్. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా morning lunch box recipe, office వెళ్ళే వారికి ఇలా టేస్టీగా ఆలూ రైస్ ప్రిపేర్ చేసి పెట్టండి. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ దాకా అందరు ఇష్టంగా తింటారు. చిన్న పిల్లలు కూడా లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసేసుకుని వస్తారు, అంత బాగుంటుంది. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు వేసేసి ఇవి చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యే విధంగా చక్కగా మనం ఫ్రై చేసేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే బయటికి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఇది మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 వరకు కాజు, ఒక 3-4 పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు పచ్చిమిర్చి మనకు లైట్గా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా పొడుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలు కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకు ఆనియన్స్ అనేటివి మొత్తం కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందే వేస్తే మాడిపోతుందని అయితే ఇక్కడ వేసాను. మరొకసారి కరివేపాకు వేసి కలుపుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు అయితే ఒక్కసారి అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి కారం వేసుకోవాలి. 1 table spoon chilli powder, 1 table spoon ధనియా జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. ఇవన్నీ వేసేసిన మసాలాలన్నీ చక్కగా ఆనియన్స్కి టమాటాకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మనకు మంచిగా గుజ్జులాగా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు 1 కప్ వరకు గ్రీన్ పీస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువగా దొరుకుతాయి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి వేసేసుకొని చక్కగా ఒక 5 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఈ పచ్చి బఠానీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీకు దొరికినప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆలు ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు చక్కగా అందులో బాగా మిక్స్ అయ్యేంత తర్వాత కలుపుకోవాలి. ఆలు ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా అంతా ఆలు అనేది పీల్చుకుంటుంది, చక్కగా పట్టుకుంటుంది అన్నట్టు. ఇలా ఒక 5 నిమిషాల వరకు చక్కగా కలుపుకున్న తర్వాత అందులో బాగా కలిసిపోయాయి కదా ఆలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆల్రెడీ ముందే రైస్ని నేను వండి పొడి పొడిగా వండి చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోండి, లేదంటే బాస్మతి రైస్ అయినా తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోండి. మీకు ఇక్కడ ఇంకేమైనా పడత అనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒకసారి స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో రైస్ని చక్కగా ఒక 5 నిమిషాల వరకు హీట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా మరొక 2 మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినడమే. మార్నింగ్ ఆఫీస్ వెళ్ళే వారికి, పిల్లల లంచ్ బాక్స్కి సపరేట్గా కర్రీ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా టేస్టీగా ఆలూ రైస్ ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరు ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ కావాలనడం అంత బాగుంటుందండి ఈ ఆలూ రైస్. నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ తోటి ఎక్కువ మసాలాలు వాడకుండా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్కి తప్పకుండా షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.